యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అందరు బాగున్నారు కదా? ఈరోజు 140వ కీర్తన 4, 5, 6 వచనాలు ధ్యానం చేద్దాం. యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలాత్కారం చేయవారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారి పడునట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డి ఉన్నారు. వారు త్రోవ ప్రక్కను వలపరిచి ఉన్నారు. నన్ను పట్టుకున్నట్టుకే ఉచ్చులు నొగ్గి ఉన్నారు. అయినను నేను యెహోవాతో ఇలాగూ మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. ప్రార్థన చేయొచ్చు. స్తోత్రం నాయన, ప్రభా పరిశుద్ధుడా, మీకే వందనాలు. నీ వాక్యం ద్వారా మాట్లాడండి. ఈరోజు నీ వాక్కుకై ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా దర్శించండి. వాక్య దర్శనం ద్వారా వారిని దర్శించి మాట్లాడి వారిని ధైర్యపరచమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. మరి ఈ కీర్తనలో ఈ వచనాలలో కూడా ఎవరైతే భక్తులకు శత్రువులుగా ఉన్నారో వారిని గూర్చి దేవునికి మొరపెట్టడం మనం చూస్తున్నాం. అంటున్నాడు, యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము. ఎవరు భక్తి పరులను ఏంటి హింసించాలని బాధించాలని చూస్తారంటే, ఎవరైతే భక్తిహీనులుగా ఉన్నారో వారే చూస్తారు, వారే క్రైస్తవులకి శత్రువులు. అంటే ఏ భక్తి లేనివాడు, ఏంటి, చాలామంది అనుకుంటారు క్రైస్తవుల్ని హింసించేవారు హైందవ భక్తి కలిగి ఉన్నారేమోనని, లేకపోతే ఇతర భక్తులను కలిగి ఉన్నారేమో అని అనుకుంటారేమో. కాదు, దేవుని బిడ్డలను హింసించేవారు ఎవరు అంటే భక్తి అంటే తెలియని వారు, భక్తిహీనులు. అందుకని bible చెప్తుంది, భక్తిహీనుల చేతిలో పడకుండా. మామూలుగా భక్తి చేసేవారు ఎవరు? ఇతరులను హింసించరండి. హైందవులు కూడా క్రైస్తవులను ప్రేమించేవారు ఎంతోమంది ఉంటారు. వారి భక్తి ఏదో వారు చేసుకుంటారు. కానీ క్రైస్తవుల్ని ఏ మాట అనరు, క్రైస్తవులను ప్రేమిస్తారు, వాళ్ళ చేత ప్రార్థన చేయించుకుంటారు. కానీ ఎవరు క్రీస్తు విరోధులు, లేకపోతే క్రైస్తవుల్ని హింసించి వారిని బాగు చేయకుండా, లేకపోతే వారిని పాడు చేయాలని, వారు జారి పడిపోయేలా చూడాలని ఎవరు చూస్తారంటే భక్తిహీనులండి. కాబట్టి దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది. ఎంతోమంది క్రైస్తవులు ప్రేమిస్తారు, పాస్టర్లను ప్రేమిస్తారు. ఏంటి, ఏదైనా వస్తే వారితో ప్రార్థన చేయించుకుంటారు, లేకపోతే వారి శుభకార్యాలకి ఆహ్వానిస్తారు. కాబట్టి క్రైస్తవులమైన మేము, లేకపోతే నేను పాస్టర్ గారిని, ఎవరైనా శుభకార్యాలకి మమ్మల్ని పిలిచారనుకోండి, తప్పకుండా వెళ్ళి వారిని ఆశీర్వదిస్తాం. కాబట్టి ఇలాంటి వాటినన్నిటినీ కూడా పాడు చేస్తున్నారు ఈరోజు చాలామంది. ఏంటి, హైందవులకి క్రైస్తవులకి, హైందవులకి ముస్లింలకి, లేకపోతే అందరితో వైరుధ్యాన్ని పెట్టుకొని మైనార్టీగా ఉండేవారిని బాధించాలని చూసేవారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భక్తిహీనులు అని దేవుని వాక్యం చెప్తుంది. బలాత్కారం చేయవారి చేతిలో నుండి నన్ను రక్షింపు ప్రభు అని భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంటున్నాడు, నేను అడుగు జారి పడకుండునట్లు చేయుటకు, జారి పడేటట్లుగా చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. చూసారా, ఆ భక్తిని మాన్పించేద్దామన్నంత రీతిగా భక్తిహీనులు పోరాడుచున్నారు. ఏంటి, ఎవరి భక్తి వాళ్ళు చేసుకునేవాడి, అంతేగాని ఒకరికొకరు ఎందుకు కాలు అడ్డు పెట్టుకోవాలి? కాబట్టి ఆ వాళ్ళ భక్తిని పాడు చేద్దామని చూసేవారు భక్తిహీనులని దేవుని వాక్యం చెప్తుంది. ఇంకా అంటున్నాడు, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డుచున్నారు, వారు త్రోవ ప్రక్కను వల పరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకే ఉచ్చులో నొగ్గి ఉన్నారు. ఇంకెవరు క్రైస్తవులను హింసించేవారంటే గర్విష్ఠులు, గర్వము. ఏంటి, మాదే గొప్ప, లేకపోతే ఏదో గర్వంతో చాలామంది ఇలాంటి పనులు చేస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. వద్దండి, భారతదేశం అంటే అన్ని మతాలు, లేకపోతే ఎన్నో విశ్వాసాలు ఈ దేశంలో ఉన్నాయి. ఎవరి విశ్వాసం బట్టి వాళ్ళు ఆ భక్తి చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారికి అడ్డు రాకండి, గర్విష్ఠులుగా మారకండి.
గర్వం ముందు నడుస్తుందట, తర్వాత నాశనం ముందు నడుస్తుందట దానికంటే ముందు. కాబట్టి గర్విష్ఠులు అణిచివేయబడతారని తెలుసుకోండి. ఆరో వచనంలో అంటున్నాడు, అయినను నేను యెహోవాతో ఇలాగ మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవి యొగ్గుము. అవునండి, అయినను నేను నా దేవునికి మొరపెడుతున్నాను. భక్తిహీనుల నుండి గర్విష్ఠుల నుండి నన్ను రక్షించువా ప్రభువా అని దేవునికి మొరపెడుతున్నాను. మరి యేసు ప్రభువా చెవునున్న దేవుడు, హృదయమున్న దేవుడు, మాట్లాడే దేవుడు, చూచే దేవుడు, వినే దేవుడు, నడిచే దేవుడు, స్పందించే దేవుడు. కాబట్టి నీ మొరలు ఆయన సన్నిధికి వెళతాయి. అందుకని ఆ గొప్ప దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా భక్తిహీనులు నా భక్తి చేసుకోకుండా నేను జారి పడిపోయేటట్లుగా ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభువా. ఇదిగో గర్విష్ఠులు నేను అణగారిపోవాలని చూస్తున్నారు తండ్రి, నా ప్రార్థనలకు ఆటంకాలుగా ఉన్నారు తండ్రి అని దేవునికే మొరపెట్టండి. దేవుడు కలగ చేసుకుంటే చాలు. ఆయన ఒక్క మాట సెలవిస్తే గాలి తుఫానే ఆగిపోయినప్పుడు ఇలాంటి గాలి మనుషులు ఎందుకు ఆగరు చెప్పండి. ప్రియమైన వాళ్ళారా ప్రార్థించుదాం. ప్రియమైన వాళ్ళారా ప్రార్థిద్దాం. దేవునికే మొరపెడదాం అంటున్నాడు. అయినను నేను నా దేవునికే మొరపెడుతున్నానని భక్తుడైన దావీదు చెప్తున్నాడు. అందుకనే దావీదు జయగీతాలు పాడుతున్నాడు, జయ జీవితాన్ని అనుభవించాడు. ఈ రోజున ప్రార్థన చేయకే క్రైస్తవులు జయాన్ని చూడలేకపోతున్నారండి. ప్రార్థన చేద్దాం. దేవుడు నిన్ను జయ జీవితానికి అప్పగిస్తాడు. జయశీలిగా నిన్ను ఎండ అద్భుతమైన జయశీలుడైన దేవుడు నిన్ను మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
కడవరి వర్షం కురియునులే ఆ దినములు మనమే చూచెదము. కడవరి వర్షం కురియునులే ఆ దినములు మనమే చూచెదము. దేవుని ఏదెను తోటలో నిత్యం నివాసముండెదం. దేవుని ఏదెను తోటలో నిత్యం నివాసముండెదం. పరిశుద్ధాత్మ పండుగ నీ శక్తితో నేను నిండగా, పరిశుద్ధాత్మ పండుగ. పాడైన పునాదులు.